Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం నమో భగవతే శ్రీరామకృష్ణాయ. శ్రీరామకృష్ణ సహస్రనామాల్లో కొన్ని నామాలు శ్రీ గురుదేవుల బాల్యలీలల్ని వర్ణించేవి ఉన్నాయి. అందులో శ్రీరామకృష్ణుని బాల్యంలో ఒక శివరాత్రి రోజు జరిగిన ఒక అద్భుతమైన సంఘటనను స్ఫురింపజేసే నామాలు ఉన్నాయి. అవి మూడు నామాలు. ఓం సాక్షాత్ మూర్త మహేశ్వరాయ నమః. సాక్షాత్ మూర్తీభవించిన మహేశ్వరునికి నమస్కారము. ఇంకొక నామము ఓం జాత శివమయావేశాయ నమః. శివభావాన్ని ఆవేశింపజేసుకున్న వానికి నమస్కారము. ఓం శివభావ సమాధిమతే నమః. శివభావంలో సమాధిమగ్నుడైన వానికి నమస్కారం. ఒకరోజు కామర్పూర్ గ్రామంలో గ్రామస్తులందరూ కలిసి శివరాత్రి పూజలు సంకీర్తన చేసి ఆ సాయంకాలము రాత్రివేళ జాగరణ చేయడం కోసం యాత్ర అని పిలువబడే వీధి నాటకాన్ని చూడడానికి ఆయత్తమయ్యారు. ఆ ఊళ్ళో అది పద్ధతి, సంప్రదాయం. పర్వదినాలలో యాత్ర అనేటువంటి వీధి నాటక బృందాలు భక్తి సంబంధమైన గాథల్ని నాటకాలుగా ప్రదర్శిస్తే గ్రామస్తులందరూ చూచి ఆనందించేవారు. శివలీలల్ని ప్రదర్శించే నాటకం నిర్ణయించబడింది. అకస్మాత్తుగా ఆ బృందంలో శివవేషాన్ని ధరించేటువంటి పాత్రధారికి జ్వరం వచ్చింది. నాటకం ఆగిపోయే పరిస్థితి వచ్చింది. అయితే కామర్పూర్లో శ్రీరామకృష్ణులు చక్కటి నటులు అని, శ్రావ్యమైన కంఠంతో పాటలు పాడటంలో నిష్ణాతులని అందరికీ తెలుసు. నాటకం ఆగిపోవడం ఇష్టం లేక ఆయన మిత్రులందరూ గదాధరుడి దగ్గరికి వచ్చి, గదాయ్, నువ్వు శివుడి వేషం ఎందుకు కట్టకూడదు, మేమందరం ఆనందిస్తాం కదా అన్నారు. స్వతహాగానే భక్తిపూర్ణుడైన శ్రీరామకృష్ణుడు అందుకు అంగీకరించి శివుడిలాగా వేషం వేసుకుని వేదిక మీదకు రాగానే ఆయన చూసిన వాళ్ళంతా సాక్షాత్తు శివుడే అనుకున్నారు. అంత అద్భుతంగా, సహజంగా, సరళంగా ఆ శివవేషంలో ఆయన ఒదిగిపోయారు. అంతేకాదు, ఎప్పుడైతే ఆయన జటాజూటాన్ని ధరించి, త్రిశూలాన్ని ధరించి శివవేషంలో అక్కడ నిల్చున్నారో వెంటనే శివభావంలో తను లీనమైపోయారు. జాత శివమయావేశాయ నమః, శివావేశాన్ని పొందారు. అంతేకాదు, శివభావ సమాధిమతే నమః, శివభావంలో తను లీనమవటమే కాక సమాధి భావాన్ని పొందేవారు. శ్రీరామకృష్ణ వ్యక్తిత్వం ఎంత విశిష్టమైనదంటే ఆయన ఏ విషయాన్నైతే భావన చేస్తారో దాని అంతు చూసేవారు. తక్షణమే ఆయన మనస్సు, ఆయన ఇంద్రియాలన్నీ ఆ భావంలో లీనమైపోయేవి. ఏదైనా విషయాన్ని అరకొరగా ఆలోచించటము, అన్యమనస్కంగా దాన్ని భావన చేయటం ఆయనకు తెలియదు. శివభావంలో సంపూర్ణంగా ఆయన లీనమైపోయారు. దాంతో ఆ రోజు నాటకం ఆగిపోయింది. అయ్యో, ఈ గదాయి మన నాటకాన్ని ఈరోజు చెడగొట్టాడే అని అనుకున్నారు. కానీ ఆ రోజు ఆయన సాక్షాత్తు శివస్వరూపుడని ఆ గ్రామస్తులు ఎంతమంది గ్రహించారో మనకు తెలియదు. కానీ ఆయన సాక్షాత్తు శివస్వరూపుడని, శివుడికి ఆయనకు అభేదము అని తదనంతర కాలంలో జరిగిన ఆయన లీలలు మనకు రుజువు చేశాయి. అలా సాక్షాత్తు శివస్వరూపుడైన శ్రీరామకృష్ణుని యొక్క ఉత్కటమైనటువంటి భక్తి సామ్రాజ్యంలో ప్రవేశించే అర్హత కల్పించమని ఆయన్ని మనందరం మనసారా వేడుకుందాం. జయ శ్రీరామకృష్ణ.